నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తెలంగాణ పోరాట యోధుడు దొడ్డి కొమురయ్య 98వ జయంతి ఓల్డ్ బోయినపల్లిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు, కూకట్పల్లి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బండి రమేష్, స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్ ఏనుగుల తిరుపతి, మాజీ కౌన్సిలర్ మక్కల నరసింహరావు హాజరై ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిజాం రజాకారులకు వ్యతిరేకంగా పోరాడి అమరుడైన యోధుడు దొడ్డి కొమరయ్య అని గుర్తు చేసుకున్నారు. సర్దార్ సర్వాయి పాపన్న తర్వాత నిజాం నియంతృత్వాన్ని ఎదిరించిన గొప్ప వ్యక్తి దొడ్డి కొమరయ్య అని కీర్తించారు. మహనీయుడు దొడ్డి కొమరయ్య ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని, ఆయన చూపిన బాటలో నడవాలని నాయకులు సూచించారు. ఈ కార్యక్రమంలో బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ నరేందర్ గౌడ్, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, జనరల్ సెక్రటరీ హరినాథ్, కర్రె జంగయ్య, బోయినపల్లి రీటైల్ కూరగాయల మార్కెట్ చైర్మన్ మక్కల సత్యనారాయణ, బోయినపల్లి రీటైల్ కూరగాయల market president Makkala Ashok, Malkajgiri BJYM district convener Makkala Narasingarao, BRS senior నాయకులు బాలరాజు, కూకట్పల్లి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ కార్మిక విభాగం ప్రధాన కార్యదర్శి సిహెచ్ పోచయ్య కురుమ, దండుగుల యాదగిరి, బోయినపల్లి కూరగాయల market committee director Nallola Rajender, Lakshmaiah, Mallikarjun Yadav, Kanakaraju, Ailesh, Kuntaiah, Dubai Mallesh, Bandari Variveda Kuntaiah, Shaheen Shah, Mohan, Ashok, Aslam, Amjad, Mustaf Ali, Akhtar, Ghouse, Gopal, Srinu, Mallesh, Sandeep, Venkatesh, Anand, Mahesh, Shiva Chowdary, Ramana, Sravari, Sabha, Preethi, Salma, committee సభ్యులు రాజయ్య, లింగం, సంపత్, ఐలేష్, నాగేష్ పిట్ల, రాజు ముదిరాజ్, అశోక్ కుమ్మరి, బాలరాజు, సంపత్, ఎస్ రాజు, గౌడ సదానందం, కడారి శ్రీను, పరకుమార్, గడ్డం ఐలయ్య, సంతోష్, కిరాక్ శ్రీను, శిరీష్, ఎఫ్జెడ్ శ్రీను, ఊమక్క, వాసు యాదవ్, బుర్రి యాదగిరి, మోహన్ ముదిరాజ్, రాజీవ్ గౌడ్, ఎంఆర్పిఎస్ మధుకర్, నరసింహ, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై జై కుర్మా. దొడ్డి కొమరయ్య గారి జయంతి సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గంలో బోయిన్పల్లి డివిజన్లో మా కుర్మ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం, వారి ఆహ్వానం గొల్ల కుమార వారి ఆహ్వానం మీద మేము ఇక్కడ రావడం జరిగింది. ఏదైనా కుర్మ సోదరుల యొక్క అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ అహర్నిశలు కృషి చేస్తుందని, వారి అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ప్రభుత్వ పరంగా కూడా వారికి ఎన్నో అవకాశాలు వచ్చే విధంగా కూడా మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఈ గొల్ల కుర్మ సోదరులు ఉన్నారో వారందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారు ఇలాగే ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను.
మా కుర్మ సంఘం వాళ్ళు, గొల్ల కుర్మ సంఘం వాళ్ళు ఆహ్వానం మేరకు మా ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్న విజయవాడలో బిజీ ఉన్నా కూడా మా కుర్మ సంఘం, మా గొల్ల కుర్మ సంఘం వాళ్ళ పిలుపు మేరకు వచ్చిండు మొన్న. ఏం లేదు, ఇలానే ప్రతి ఏడాది పార్టీలకు అతీతంగా దొడ్డి కొమురయ్య జయంతి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు, తెలంగాణ తొలి అమరుడు. ఆయన తన బలిదానం చేసుకొని ఈ ప్రపంచానికి ఒక దిక్సూచై ప్రపంచ మానవాళికి అణగారిన వర్గాల నుండి ఒక గొర్రెల కాపర్ల కుటుంబంలో పుట్టి ఆయన తన ప్రాణత్యాగం చేసి మా అందరికి కూడా ఆనాటి తెలంగాణ రైతాంగ పోరాటంలో రజాకార్లపై ఆ నిజాం నిరంకుశత్వ పోరాటం, నిజాం నిరంకుశ పరిపాలన మీద పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు మా తెలంగాణ ముద్దుబిడ్డ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య. ఆయనకు ఈరోజు మా భారతీయ జనతా పార్టీ బోయిన్పల్లి డివిజన్ తరఫున మేమందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఆయన ఆశయాలను ఇలాగే కొనసాగిస్తూ రాబోయే రోజులలో జనాభా దామాషా ప్రకారము మా వాటా మాకు కావాలని మేము ఆయనను ఆశయంగా తీసుకొని ముందు ముందు పోరాటం చేస్తామని మేము కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మా తెలంగాణ ముద్దుబిడ్డలు, మా అంజయ్య నగర్ దొడ్డి కొమురయ్య విగ్రహ వ్యవస్థాపకులందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.